Hello friends, welcome to Edutv Telugu. ఈ వీడియోలో మనం తెలంగాణలో పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న ఖాళీల వివరాలు ఏంటో తెలుసుకుందాం. ఓకే, Telangana Police శాఖలో మొత్తం ఖాళీలు తెలుసుకున్నట్టయితే మనకు 19,725 ఖాళీలు ఉన్నట్టు మనము న్యూస్లో చూసాము రీసెంట్గా. వీటిలో విభాగాల వారీగా ఎన్ని ఉన్నాయి, ఎలా అనేది తెలుసుకుందాం. ఓకే, సబ్ ఇన్స్పెక్టర్ మొత్తం 425 పోస్టులు ఉన్నట్టుగా మనకు న్యూస్లో వచ్చింది. వీటిలో సివిల్ 368 పోస్టులు, ఏఆర్ 29 పోస్టులు, కమ్యూనికేషన్ 18 పోస్టులు. మొత్తం ఓవరాల్గా చూసుకుంటే ఇవి సబ్ ఇన్స్పెక్టర్ పోస్టులు మొత్తం 415 మాత్రమే ఇక్కడ ఉన్నట్టు మనకు తెలుస్తుంది. మరి 425 అని చెప్పారు, అది ప్రింట్ మిస్టేకా మరి ఏంటో తెలీదు. పీసీ పోలీస్ కానిస్టేబుల్ చూసుకున్నట్టయితే సివిల్లో 7,764 పోస్టులు ఉన్నాయి, ఏఆర్లో 6,683 పోస్టులు ఉన్నాయి, టీఎస్ఎస్పి మొత్తం 3,874 పోస్టులు ఉన్నాయి. అదే 15th బెటాలియన్కి చెందినవి 561 ఉన్నాయి. కమ్యూనికేషన్ వచ్చేసి 256 పోస్టులు ఉన్నాయి. మొత్తం ఓవరాల్గా పీసీ మొత్తం 19,138 పోస్టులు ఉన్నాయి. పీసీ 19,138 పోస్టులు, సబ్ ఇన్స్పెక్టర్ 415 పోస్టులు, 200 ఏమో అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్, ఇది న్యాయవాదులకు చెందింది. మొత్తం ఈ శాఖలో 19,753 పోస్టులు ఉన్నట్టు పోలీస్ శాఖలో మనకు తెలుస్తుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషను జనవరి లాస్ట్ కల్లా నోటిఫికేషన్ రిలీజ్ అయ్యేటట్టు మనకు న్యూస్ పేపర్లలో ఆర్టికల్స్ చూస్తున్నాం. ఏదేమైనా సరే నోటిఫికేషన్ ఎప్పుడైనా రిలీజ్ అవ్వచ్చు. అందరూ ప్రీ ప్లాన్డ్గా సబ్జెక్ట్ డివైడ్ చేసుకొని చదవడం రెడీగా ఉండండి. ఓకే, ఇంకొకటి ఏంటంటే మనకు ఈ షార్ట్ టర్మ్లో కోచింగ్ అవసరమా లేదా, కోచింగ్ తీసుకుంటే ఎంతవరకు మనము ఎగ్జామ్లో ముందుకు రాగలుగుతాము, కోచింగ్ ఎంత అవసరము అనేది ఇంకో నెక్స్ట్ వీడియో చేస్తాను. అలాగే మనకి ఈ ఎడ్యుటీవీ ఛానల్లో పోలీస్ కానిస్టేబుల్కి సంబంధించి, ఎస్ఐకి సంబంధించి నేను జిఎస్ మొత్తం పాలిటీ అండ్ హిస్టరీ, వీటికి సంబంధించిన ఎకనామీ కానీ, కరెంట్ అఫైర్స్ కానీ మొత్తం ఇవన్నీ షార్ట్ షార్ట్ తక్కువ సమయంలో ఎక్కువ నేర్చుకునేటట్టు వీడియోస్ చేసే ప్రయత్నం చేస్తాను. అండ్ ఎస్ఐ ఇంగ్లీష్ వీడియోస్ కూడా మన ఎడ్యుటీవీ ఛానల్లో చేస్తాను. రెగ్యులర్గా ప్రతిరోజు వీడియోలు ఛానల్లో అప్డేట్ అవుతుంటాయి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు ఒక వీడియోతో మీ ముందుంటా. Thank you, bye.